హాయ్ పిల్లలు, ఈరోజు మనము ఒక చక్కటి కథ విందాం. కథ పేరు గజకర్ణ గోకర్ణ. రెడీనా? ఇద్దరు భలే గడుసైన దొంగల కథ ఇది. విందామా మరి? సరే, ముందుగా మనం ఆ ఇద్దరు దొంగలు ఎవరో చూద్దాం. అనగనగా ఒక ఊళ్ళో గజకర్ణ అని ఒక దొంగుండేవాడనమాట.
అయితే అదే ఊళ్ళో అతనికి పోటీగా ఇంకో దొంగ ఉన్నాడు. అతని పేరు గోకర్ణ. వాళ్ళిద్దరికీ అస్సలు పడేదిగాదు, ఎప్పుడూ పోటాపోటీనే.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి. గజకర్ణ ఎంత తెలివైనవాడో తెలుసా? గోకర్ణ కూడా అచ్చం అంతే తెలివైనవాడు. ఒకర్ని మించి ఒకరు అనమాట. అలాంటి వాళ్ళిద్దరి మధ్యలోకి ఒక బంగారు బహుమతి వచ్చింది. దానివల్ల ఏమైందో చూద్దామా? ఒకరోజు ఏమైందంటే, ఇద్దరూ కలిసి ఒకచోట దొంగతనానికి వెళ్లారు. అక్కడ వాళ్లకి తళతళా మెరిసిపోతున్న ఒక బంగారు పళ్ళెం దొరికింది. పళ్ళెమైతే సంపాదించారుగాని అంత విలువైన వస్తువు విషయంలో ఒకరినొకరు నమ్ముతారని అనుకుంటున్నారా? హ్మ్, అదే అసలు చిక్కు. అక్కడినుంచే వాళ్ల మధ్య ఒక సరదా దాగుడుమూతలాట మొదలైంది. ఏంటా ఆటో? చూద్దాం రండి.
ఆ రోజు రాత్రి గజకర్ణ గోకర్ణ నిద్రపోతున్నాడని అనుకుని మెల్లగా లేచాడు. చప్పుడు చేయకుండా ఆ పళ్ళెం తీసుకెళ్లి దాచేశాడు.
కాని ఇక్కడే ఉంది అసలు మజా. గోకర్ణ నిద్రపోవట్లేదు, కేవలం నటిస్తున్నాడు. గజకర్ణ వెళ్ళిపోగానే తను లేచి ఆ పళ్ళెం ఎక్కడుందో కనిపెట్టి దాన్ని తీసి ఇంకో కొత్తచోట దాచేశాడు. చూశారా తెలివి? ఇంకేముంది, రాత్రంతా ఇదే ఆట. గజకర్ణ దాస్తే గోకర్ణ కనిపెట్టేవాడు, గోకర్ణ దాస్తే గజకర్ణ కనిపెట్టేవాడు. అలా తెల్లవారేవరకు ఆడుతూనే ఉన్నారు. కాని ఎవ్వరూ గెలవలేకపోయారు.
అసలు ఎవ్వరూ కనిపెట్టలేనంత మంచి చోటు ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దాస్తే బాగుంటుంది?
అప్పుడు గజకర్ణకు భలే ఐడియా వచ్చింది. పళ్ళెం తీసుకుని దగ్గర్లోని ఒక చెరువులోకి వెళ్ళాడు. సరిగ్గా తన మోకాళ్ల వరకు ఉన్న నీళ్లల్లో దాన్ని దాచిపెట్టాడు. ఆహా, ఇక దీన్ని ఎవ్వరూ కనుక్కోలేరు అని తెగ సంబరపడిపోయాడు. కాని అయ్యో, అంత కష్టపడి దాచినా లాభం లేకుండా పోయింది. మన గోకర్ణ అక్కడ కూడా దాన్ని వెతికి పట్టుకున్నాడు. సరే, ఇదంతా జరిగాక వాళ్లకొక విషయం అర్థమైంది. అదేంటో చద్దామా? అదే మన కథలోని నీతి. వాళ్ళిద్దరికీ ఏమర్థమైందంటే, ఒకరు ఎంత తెలివిగా ఆలోచిస్తే రెండోవాడు కూడా అంతే తెలివిగా ఆలోచిస్తున్నాడు. అందుకే ఒకరినొకరు ఎప్పటికీ మోసం చేసుకోలేమని తెలుసుకున్నారు. అందుకే వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ మోసాలొద్దు, మనమిద్దరం కలిసి ఈ పళ్ళెం అమ్ముదాం, వచ్చిన డబ్బుని సరిగ్గా సగం సగం పంచుకుందాం అని మాట్లాడుకున్నారు.
చూశారా, ఒకరినొకరు మోసం చేసుకుంటే ఏమొచ్చింది? ఏమీ రాలేదు. అదే కలిసి పనిచేస్తే ఇద్దరికీ లాభం. అదే ఈ కథలోని నీతి.
అదన్నమాట గజకర్ణ, గోకర్ణ అనే ఇద్దరూ తెలివైన దొంగల సరదా కథ.
ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.